Bengaluru Rave Party వ్యవహారంలో అరెస్టులు జరిగినా, పోలీసులు కేసు నమోదు చేసినా ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంది. మిగతా వాళ్ల సంగతి ఎలా ఉన్నా పార్టీ వ్యవహారం అంతా నటి హేమ చుట్టే తిరుగుతోంది. ముందుగా ఆమె పేరు వినిపించడం, లేను అంటూ హేమ ఓ వీడియో చేయడం, అది ఫేక్ అని తేలడంతో ఇప్పుడు అందరి టార్గెట్ హేమే అయింది. తాను పార్టీలో లేనని హేమ చెబుతున్నా రేవ్ పార్టీలో ఆమె పార్టిసిపేట్ చేసిందని బెంగళూరు పోలీసులు స్ట్రాంగ్ గా చెబుతున్నారు. నిజానికి ముందు హేమ పేరు ప్రచారం జరిగితే కొద్దిసేపటికి ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. తాను హైదరాబాద్ ఫామ్ హౌస్ లో ఉన్నానని, ఇక్కడ చిల్ అవుతున్నాను, ఎలాంటి పార్టీకి వెళ్లలేదంటూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆమె వీడియో రిలీజ్ చేసిన కొద్దిసేపటికే బెంగళూరు పోలీసులు హేమ ఫోటో ఒకటి రిలీజ్ చేశారు. ఇక బెంగళూరు సిపి పెట్టిన ప్రెస్ మీట్ లోనూ హేమ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. హేమ కూడా పార్టీలో పార్టిసిపేట్ చేశారని చెప్పుకొచ్చారు. అయితే రేవ్ పార్టీలో పాల్గొన్నందుకు ఒక కేసు, పాల్గొనలేదంటూ వీడియో రిలీజ్ చేసి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినందుకు మరో కేసు హేమ మీద ఫైల్ చేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇంత రచ్చ జరుగుతున్న సమయంలో సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేసింది హేమ. చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నానంటూ ఆమె తయారీ విధానాన్ని చూపించింది. వరుసగా విమర్శలు వస్తున్నా హేమ ఎందుకు వీడియోలు పోస్ట్ చేస్తోంది? అసలు ఏం చెప్పాలనుకుంటోంది? ఇంత డ్యామేజ్ జరిగాక జనం నమ్ముతారా? ఎవరిని నమ్మించాలని అనుకుంటోంది? అసలు ఇన్నాళ్లు సోషల్ మీడియాలో యాక్టివ్గా లేని హేమ ఇప్పుడు ఎందుకు కొత్తగా వీడియో పోస్ట్ చేసింది? ఇలా రకరకాల ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇక హేమ వీడియో కింద కామెంట్లలో నెటిజన్లు ఓ ఆట ఆడేసుకుంటున్నారు. దొరికేశారు, ఇంకా కవర్ చేయొద్దని కొందరు, ఎన్ని కవర్ డ్రైవ్లు వేసినా పోలీసులు మీ ఫోటోలు వీడియోలు రిలీజ్ చేశారని ఇంకొందరు పోస్టులు పెడుతున్నారు.